సామాను కనబడేలా వస్త్రధారణ చేసుకుంటేనే అందం కాదు అంటూ నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలపై ఈరోజు మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోపై మీరు కామెంట్ చేయండి. నిన్న శివాజీ ఒక మూవీ ఈవెంట్లో మాట్లాడుతూ సినిమా హీరోయిన్లు బట్టలు ధరించేటప్పుడు వారు ధరించే బట్టలు దరిద్రంగా ధరిస్తున్నారు, వాటిని చూసి లాగి మడతపెట్టి కొట్టాలనిపిస్తుంది. అందం అనేది వాళ్ళు ధరించే బట్టలలో ఉండదు, వాళ్ళు పూర్తిగా ధరిస్తేనే అందంగా ఉంటారు అంటూ మాట్లాడిన విధానం ఏదైతుందో, అతను మాట్లాడిన విధానం మాత్రమే బాగాలేదు, కానీ అతను మాట్లాడిన విషయం పర్లేదు అనుకోవచ్చు. అంటే దాన్ని నేను సమర్థించను, కానీ పర్లేదు అనుకోవచ్చు. ఆ తర్వాత అతను మాట్లాడుతూ స్త్రీ అనే ఆమె ప్రకృతి అని, ఆమె నిండుగా వస్త్రధారణ చేసుకుంటేనే గౌరవంగా అందంగా ఉంటుంది అంటూ మాట్లాడడం కొంత సమర్థనీయమే. కానీ పూర్తిగా బట్టలు గురించి, స్త్రీ యొక్క స్వేచ్ఛను గురించి ఆయన మాట్లాడిన విధానం మాత్రం గర్హనీయం. కానీ అంతకంటే ముందు ఒక ప్రముఖ నటుడు వివిధ సందర్భాలలో చేసినటువంటి కామెంట్లపై మాత్రం ఈ స్థాయిలో నెగిటివిటీ రాలేదు, ఎక్కువ మంది స్పందించలేదు. కారణం, ఇతను మామూలు నటుడు కాబట్టి వెంటనే రియాక్ట్ అయ్యారు, నెగిటివ్ కామెంట్స్ పరిశ్రమ నుంచి చేశారు. తర్వాత బయటి వ్యక్తులు కూడా అతనిపై నెగిటివ్ కామెంట్స్ అంటే అతను మాట్లాడినటువంటి విధానాన్ని తప్పిపట్టారు. కానీ అంతకంటే ముందు ఒక ప్రముఖ నటుడు చేసినటువంటి వ్యాఖ్యల మీద మాత్రం స్పందించడానికి చాలామంది భయపడ్డారు. ఆ నటుడు ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడుతూ, నేను ఎక్కని ఎత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు అంటూ ఇండైరెక్ట్గా కొంత అసభ్యతతో కూడినటువంటి మాటలు మాట్లాడాడు. అంతకంటే ముందు అమ్మాయి లేదా హీరోయిన్ కనబడితే ముద్దైన పెట్టాలి లేదా కడుపైనా చేయాలి అంటూ అతను మాట్లాడినటువంటి మాటలు కూడా జుగుప్సాకరమైనటువంటి మాటలే. దానిపై మాత్రం ఈ లెవెల్లో ఎవరూ స్పందించలేదు. అంటే శివాజీ మాట్లాడినటువంటి మాటలను నేను సమర్థించడం లేదు, కానీ అతను మాట్లాడినటువంటి మాటలు కూడా నేను సమర్థించను, ఒప్పుకోను. అందరినీ సమదృష్టితోనే చూడాలి. మొత్తం మీద అయితే శివాజీ మాట్లాడినటువంటి మాటలు వెనక్కు తీసుకోవడం, అతను క్షమాపణ చెప్పడం కొంతవరకు ఉపశమనంగానే భావించాలి. ఎవరు కూడా స్త్రీల పట్ల అట్లా అసభ్యంగా మాట్లాడడాన్ని ఎవరు సమర్థించకూడదు అని కోరుతున్నాను. Thank you.